మహారాజు యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ జై రామ్ రామ్. అయితే మన భారతీయ సనాతన ధర్మములో ఉన్నటువంటి ధర్మము సంత్ శివలాల్ మహారాజ్ గోరు బంజారా సేవా సంఘ పరివారానికి కులగురువు. ఇక్కడ వచ్చిన పూజారి కావచ్చు, బ్రహ్మచారి కావచ్చు, సాధకులు కావచ్చు, వేదోక్తమైన వాళ్ళు కావచ్చు, ముందు గురువుకు ప్రణామం చేసి మన గురు పరంపరం ఏంటో చెప్పుకొని గురుధర్మాన్ని ఆచరించాలని మా యొక్క విజ్ఞప్తి. అప్పుడు ఇంటికి నలుగురు ఉండే, నలభై మంది ఉండే, కానీ ఆవులు ఎన్ని ఉండే? నాలుగు వందలు ఉండే. ఒక్క మనిషి వెనక ఆవులు పది ఆవులు ఉంటుండే. ఆవులు కాసే సంత్ శివలాల్ మహారాజ్, ఆ సంత్ శివలాల్ మహారాజ్ ధర్మాన్ని మనం చూసుకుంటే కూడా గురు ధర్మముతో ఆచరించినది మనకు ఎప్పటికైనా. ఇప్పుడు చూడు, కన్ను లేనిటువంటి అంధుడైనటువంటి కూడా వికాస్ అందరినీ ఆకట్టుకున్నాడు. తల్లి యొక్క బాధ, తల్లి యొక్క సేవ, తల్లిదండ్రుల యొక్క ధర్మం కూడా ఆ అబ్బాయి మాటతో పాటతో చెప్పినటువంటి వ్యక్తి వికాస్. ఈరోజు కూడా అయోధ్యలో రామ మందిరం నిర్మాణం కావడానికి రామభద్రాచార్య ఆయన పుట్టుకముతో అంధుడే, కానీ జ్ఞాననేత్రం కలిగిన వాడు. అంటే పుట్టకముతో పుట్టిన జన్మ కర్మను బట్టి వారి యొక్క ప్రారబ్ధం బట్టి వారికి ఆ జన్మ వచ్చిండొచ్చు, కానీ జ్ఞానం మాత్రం అంధకారం కాదు. తల్లి ఎడ్డిదైండొచ్చు, కానీ ప్రేమ ఎడ్డిది కాదు. తల్లి గుడ్డిదైండొచ్చు, తల్లి ప్రేమ గుడ్డిది కాదు. దైవం కూడా అంతే, మన ధర్మం కూడా అంతే. మన సమాజంలో ఉన్నటువంటి యొక్క ధర్మాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడైతే ధర్మం చెప్పినటువంటిది ఉన్నదో ఆ ధర్మాన్ని ఆచరించండి, అంతే. మీ దగ్గర అన్నీ ఉంటాయి, ధనం ఉంటుంది, ద్రవ్యం ఉంటుంది, పొలాలు ఉంటాయి, ఆస్తి ఉంటుంది, ఆమ్దాలు ఉంటుంది, బలగం ఉంటుంది, ఖాందాలు ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ధర్మం ఆచరిస్తున్నారా? ఆ ధర్మాన్ని నిలబెడుతున్నారా? ఆ ధర్మానికి తగ్గటువంటి మార్గంలో నడుస్తున్నారా? సంతు శివలాల్ మహారాజ్ చెప్పినటువంటి మార్గం ఏంటి? సంతు రామరావు బాపు మార్గం చెప్పిన మార్గం ఏంటి? తాను తండ తండ తిరిగి కూడా ఆ బ్రహ్మచారి తపస్సు, ఆ తపస్సు వృధా కాకుండా ప్రతి ఒక్క తండ కూడా మేలు జరగాలని సర్వే జన అందరూ నా కొడుకులు, నా వాళ్ళు, నా పిల్లలు, నా వాళ్ళు బాగుండాలని ఆయన తపస్సు దారపోసింది. ఆ తపస్సే ఈరోజు ప్రతి ఒక్క తండ తండ కూడా సేవాలాల్ మహారాజ్ భవానీ ఒక మందిరం అయిందంటే ఆ మహారాజ్ తపస్సు శక్తి వారు. అందుకే మానవుడు వచ్చింది బ్రహ్మచర్యం వృధా కావద్దు. బ్రహ్మచర్యం వృధా అయిపోతే బ్రహ్మచర్యానికి ముఖ్యం పోతుంది. కానీ సాధన చేయి, సాధన తపస్సు చేయి. ఆ సంతు రామరావు బాపు మహారాజ్ ఆయన చేసిన తపస్సు ఈరోజు యోగక్షేమాలు బంజారా గోర్మాటి సంఘానికి కూడా ఉద్యోగరీత్యా, ఒక వ్యాపార రీత్యా, ఒక సైన్స్ డెవలప్మెంట్కు, ఒక టెక్నాలజీ ప్రకారంగా అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి మన రామరావు బాపు మహారాజ్. ఎందుకంటే ఆయన తపస్సు అంత శక్తి ఉంది, ఆయన నమ్మాము కాబట్టి, ఆయన మీద భరోసా చేశాము కాబట్టి. అందుకే ప్రతి ఒక్కరు కూడా గురు పట్ల, తల్లిదండ్రుల పట్ల నమ్మకాన్ని పెంచుకోండి. ఈ రోజు నమ్మకం తగ్గిపోతుంది, తాగుడు ఎక్కువైపోతుంది. కూడా గుట్కా మట్కా తాగుడు బంద్ చేయమని చెప్పారు. ఆ ధర్మం ఆచరిస్తున్నారా? ఆ ధర్మాన్ని మీరు ఆచరణలో ఉంచుతున్నారా? ఇప్పుడు వచ్చేది సంత సేవాలాల్ మహారాజ్ జయంతి అని పదిహేనో తారీఖు వచ్చే పదిహేనో తారీఖు సంత సేవాలాల్ మహారాజ్ జయంతి. మా పని ఏంటి? సంత సేవాలాల్ మహారాజ్ని జెండా చేస్తాం, లప్సి చేస్తాం, భోగ్ చేస్తాం, వినతి చేస్తాం, ప్రసాదం తింటాం, పోతాం. అది కాదు. సంత సేవాలాల్ మహారాజ్ తల్లిదండ్రుల యొక్క జీవిత చరిత్ర, తల్లి తల్లిదండ్రుల యొక్క జీవిత చరిత్రను చదవండి, తల్లిదండ్రుల యొక్క విశేషాలు తెలుసుకోండి. సంత సేవాలాల్ మహారాజ్ ఎంతటి పగడి కట్టాడు, ఏ దుమ్ముతోని లాప్సి చేశాడు, ఏ తపస్సు చేసి ఆయన ఎవరు సోపతి పెట్టాడు, ఏ ఆవులు కాసి ఆయన మహాత్ముడయ్యాడు. కృష్ణుడు కూడా ఆవులు కాసి గోపాలుడు కృష్ణం వందే జగద్గురయ్యాడు. సంత సేవాలాల్ మహారాజ్ మన బంజారా గోరు సంఘానికి కూడా అందరికీ మూలము, మూల పురుషుడు ఎవరయ్యా అంటే సంత సేవాలాల్ మహారాజ్ వందే సేవాలాల్ గురు. గురువు గారికి నమస్కారం అనేటువంటిది సంత సేవాలాల్ మహారాజ్. ఆయన తల్లి తల్లిదండ్రుల పేరు చూస్తే భీమానాయక్, ధర్మీయాడి, ధర్మానికి పుట్టినటువంటి కొడుకు, ధర్మాత్ముడై ఉండాలి. మన పిల్లలు ఎట్లున్నారు? చెడు వ్యసనాలకు దారి తీస్తున్నారు, చెడు విషయాలకు దారి వైపు మలుపుతున్నారు. మీరు మంచి విషయాలు చెప్పండి, మీ పిల్లలకు మన సనాతన ధర్మం గురించి చెప్పండి. మన పరంపర ఏంటి, మన ఋషి ధర్మం ఏంటి, మాది దత్తాత్రేయ పరంపర. మేము నిజంగా చెప్తున్నాం, మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం. ఇప్పుడు మీరు కూడా మా పరంపర ఏంటి, సిగ్గుపడేది లేదు. మన ధర్మం ఏంటి, మా గురువు గారు సంత సేవాలాల్ మహారాజ్, ఆయన వెనుక వచ్చిన రామరావు మహారాజ్, ఊరూరు గ్రామాన తిరిగినటువంటి మహారాజ్.
ఆయన ఎవరు ఏది ఆశించలేడు, ధర్మానికి ఆశించాడు. ధర్మమే నా పిల్లలై కాపాడాలన్నాడు. ఈ రోజు పెట్టిపోయిన మొలక ఇంతింత వటవృక్షమైపోయి ఆ వృక్షం కిందనే మనమంతా ఉంటున్నాం. కానీ ఆ చెట్టు నీడలో, ఆ ధర్మం యొక్క నడలో నడక నడిస్తే ఆయన యొక్క ఆశీర్వాదం మీ వెనుక ఉన్నట్టే. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఆయన చెప్పిన మాట, ఆయన చెప్పిన మాటలు, ఆయన గురువు మాట్లాడిందే మంత్రం, గురువు చెప్పిందే వేదం. ఎన్ని వేదాలు చదివితేమి, ఎన్ని శాస్త్రాలు చదివితేమి, ఎన్ని పుస్తకాలు చదివితేమి, జ్ఞానం లేకుంటే వృధా. అందుకే అంధుడైనటువంటి పిల్లగాడు కూడా పాట పాడాడు. ఏ పాట అంటే ఆ పాట పాడుతున్నాడు అంటే ఆయన యొక్క పేజీ మలిపేస్తున్నాడు. కారణం ఇప్పుడు వికాస్ కారణం ఏంటంటే మన పిల్లలకు కూడా మంచి విషయాలు చెప్పండి, మన ధర్మం గురించి చెప్పండి, మన ధర్మం ఎటుపోతుంది, మన ఋషి ధర్మము, మన గురువు ధర్మము, మన ధర్మాన్ని ఆచరించాలి. ఇందాక ఒక ఆతిరాం బాబా మాటం, ఆతిరాం బాబా యొక్క సమాజ స్థితి కూడా ఈరోజు భోగ్ బండారు చేస్తే కూడా, భోగ్ చేస్తే తిరుపతి పోతే బాలాజీకి ఎవరి ప్రసాదం అందుతుంది? ఆతిరాం బాబా ఆయన ప్రసాదం పెడుతూనే కదా బాలాజీ. లిపి ఉందా? ఆయన యొక్క లిపి లేదు, తీరి లేదు. కాస్త మనం ఆతిరాం బాబా యొక్క జీవిత చరిత్ర, ఆతిరాం బాబా మన సంఘానికి కూడా అనుకూలమైనటువంటి వ్యక్తి. బాలాజీ భోగ్ చేస్తాం, బాలాజీని కూడా నమ్ముతున్నాం, భవానీని నమ్ముతున్నాం, జగదంబ నమ్ముతున్నాం, తుల్జా నమ్ముతున్నాం, కంకాళి నమ్ముతున్నాం, మనం మహంకాళి నమ్ముతున్నాం. ప్రతిదీ కూడా ఆ పెద్దలు చెప్పిన మార్గంలో ఆచరిస్తున్నాం. అందుకే ప్రతి ఒక్కరు కూడా ధర్మాన్ని ఆచరించండి. ధర్మం అంటే ఏ విధంగా తెలాలి, ధర్మం అంటే ఏ విధంగా మనకు నడవాలి, మన యొక్క సనాతన ఋషి సంపత్తితో కూడినది సంత శివలాల్ మహారాజ్ చెప్పినటువంటి మాట, అది ధర్మం. అందుకే ధర్మీ ఆడి ధర్మానికి పుట్టినటువంటి వ్యక్తి మన సంఘం ఆయన లేకపోతే ఏ సోపతి పట్టద్దన్నాడో ఆ సోపతి పడుతున్నారు, ఏది తినొద్దన్నాడో అది తింటున్నారు, ఏది తాగొద్దన్నాడో అది మీరు తాగుతున్నారు. ఏడికెళ్ళి బరకత్ ఉంటుంది, ఏడికెళ్ళి ఇల్లు బాగవుతుంది. మీ పిల్లల్ని మంచి విధంగా ఒక చదువు పట్ల, ఒక విద్య పట్ల, ఒక ధర్మం పట్ల, ఒక సత్యం పట్ల, ఒక జ్ఞానం పట్ల మీ పిల్లలతో మీరు గంట గడుపుతున్నారా? గడపండి. ఒక గంట గడిపి పిల్లలకు మంచి విషయాలు చెప్పండి, ఖర్చు అయ్యేది లేదు. ఒక గంటనే, ఒక గంట చెప్తూ ఉంటే ఆ మోటివేషన్ వల్ల ఆ పిల్లల్లో మంచి మార్గము, మంచి ఉత్తేజము, మంచి విషయాలు తెలుస్తాయి. మందిరం కడుతున్నాం, మందిరం యొక్క విషయాలని జాగ్రత్త చూడాల. నాయక్ కారబారి వాళ్ళ విషయంలో కూడా పూజారి కూడా ఆ తండ మీద కోరాలి. సర్వే జన గుడి కట్టడం కాదు, గుళ్ళో దీపం పెట్టడం గొప్ప. ఒక ఊరు బాగుండాలంటే ఒక గుడి బాగుంటేనే ఊరు బాగుంటుంది. ఆ గుడి బాగలేకపోతే ఆ ఊరుకు దరిద్రం వస్తుంది. అందుకే తండ తండకు గుడి కట్టించింది, తండ తండకు కూడా గుడి పెట్టింది. తండ తండలో కూడా సంత్ శివలాల్ మహారాజ్, భవానీ మహారాజ్, మా మాత ఆ యొక్క రమరావు బాపు మహారాజ్ ఎందుకు పెట్టామంటే వాళ్ళు మనకు జెండా లాంటి వారు, మానవుడికి ఆధారం లాంటి వారు. ఈరోజు అన్ని ముక్కలు శరీరం ముక్కలైతే అతుకు పెట్టవచ్చు, మనసు ముక్కలైతే అతుకు పెట్టలేము. అందుకే స్త్రీ వ్యసనము వేసుకోండి, ఒక పరస్త్రీని గౌరవించండి, తాగుడు బంద్ చేయండి, గుట్కా మట్కాలు బంద్ చేయండి, చెడు వ్యసనాలు బంద్ చేయండి, చెడుకు దూరం ఉండండి, మంచికి దగ్గరకండి, మంచి విషయాల వైపుకు ముందుకు నడవండి. మనం మంచి విషయాలు తెలవాలి అంటే, మనకు మంచి మార్గం కావాలి అంటే మన గురు పరంపరంతోనే వస్తుంది. అందుకే సంత్ శివలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి పదిహేనవ తారీఖు శివరాత్రి వస్తుంది. ఆ శివరాత్రి నాడు తన ఇంట్లో తాను సంత్ శివలాల్ మహారాజ్, భవానీ రామరావు బాపు మహారాజ్ ఫోటో పెట్టైనా, మీరు కొబ్బరికాయ కొట్టైనా వాళ్ళ పేరు మీద ఉపాసన ఉండి మీ మందిర్ దగ్గర కావచ్చు, శివాలయం దగ్గర కావచ్చు, ఎక్కడ ఉంటే అక్కడ మీరు దర్శనానికి వెళ్ళండి. అది సంత్ శంకర్ భగవాన్ అవతార్ సంత్ శివలాల్ మహారాజ్. ఇన్ని రోజుల కంటే ఇప్పుడు శివలాల్ మహారాజ్ శివరాత్రి నాడే వస్తుంది అంటే ఆ ధర్మానికి ఒకనాడు కాకుంటే ఒకనాడు ఆ ధర్మం నిలబడుతుందనే ఆ రోజు కూడా ఈ రోజే వస్తుంది పదిహేనో తారీఖు. అందుకే ధర్మం ఎన్నటికీ చెడిపోదు, దానం ఎన్నటికీ చెడిపోదు. మందిరానికి ఇచ్చిన రూపాయి నీకు అన్ని విధాలుగా మేలు చేస్తుంది. మందిరానికి ఇచ్చింది భజన చేస్తున్నారు, లాప్సి చేస్తున్నారు, ఆరతి చేస్తున్నారు, వింతి చేస్తున్నారు, మంచి వాళ్ళు వస్తున్నారు, పూజారి వస్తున్నారు, మహారాజు వస్తున్నాడు, అన్నదానం జరుగుతుంది. దేనికి? ఒక ఆలయం బాగుంటే ఆ పుణ్యము ఊరికి అందరికీ వస్తుంది. అందుకే పుణ్యాత్ములు తక్కువ, పాపాత్ములు ఎక్కువ. ఎందుకంటే పుణ్యం చేసేవారు ఒకరైతే పాపం చేసేవారు ఎక్కువ మంది ఉంటారు. అందుకే మేళ జరుగుతుంది, కుంభమేళ. సంత్ శివాలాల్ మేళ మొన్న జరిగింది కదా నాందేడ్లో, నాందేడ్. అలాగే మొన్నటి అంతకుముందు కూడా సాధు మేళ, కుంభమేళ. ఏ మేళ అది? సాధు సంతుల మేళ, ప్రయాగరాజ్. ఇప్పుడు ఈ వార్షికోత్సవం యాచారం రమేష్ మహారాజ్ ఈ యొక్క గుడికి పూజారే కాకుండా ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, ప్రతి తండకు కూడా పోయి ఆ గుడి గుడి విషయాలు కూడా తెలుసుకొని ఆయన యొక్క తిరుగుతున్నాడే. ఆయనను కూడా నిందిస్తుండే వారు చాలా మంది ఉన్నారు. మంచి వాడికి ఎన్నటికైనా నిందలు వస్తూ ఉంటారు, కానీ అది కాదు, ఆయన చేసే త్యాగం ఆయననే కాదు, బ్రహ్మచార్యం ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా వృధా చేసుకోకండి. పోయితే రాదు కాలం, పోగొట్టుకున్నది రాదు. ఇప్పుడు మా రామరావు బాపు ఉన్నప్పుడు మాత్రం ఎంతమంది మొక్కారో ఎంతమంది మొక్కలేరు. ఇప్పుడు మొక్కుదామంటే కనిపిస్తలేడు. కానీ నీ మనసులో పెట్టుకో, మనసు బాగుంటే నీలో ఉన్నట్టే, నీ మనసు మంచిగా ఉంటే నీ వెనుక ఉన్నట్టే, నువ్వు మంచి పనులు చేస్తే నీ వెనుక ఖచ్చితంగా ఆయన నీకు సదా ఆశీర్వాదం ఇచ్చినట్టే. అందుకే మహారాజు ఒక నిమ్మకాయ ఇట్లా వేసి ఇట్లా తీస్తే ఆ పులుపు కూడా చేదు కాస్త పోయి తీపిగా మార్చే శక్తి ఆ తపస్వికి ఉన్నది. Art of living Ravishankar Maharaj, Sant Ramrao Maharaj ఇద్దరు ఒక్క దగ్గర కలిసినప్పుడు ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ మహారాజ్ తో కూడా ఆ ఇద్దరు మాట్లాడుతూ ఉంటే రామరావు మహారాజును చూస్తున్నాడు ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ మహారాజ్. ఒక్క క్షణంలో జ్ఞాన దృష్టితో చూశాడు. ఈయన సాక్షాత్ జ్వాలాముఖి జ్వాలా స్వరూపము, అగ్నితత్వము, అందుకే నేను శోభ చేసిన ఈయనతో అని సంతు ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ మహారాజ్ సంతు రామరావు బాపుకు నమస్కారం చేసి ఒక వేదికను అలంకరణ చేశాడు.
रामराव महाराज की,
అందుకే ప్రతి ఒక్కరిలో కూడా మంచి దివ్య దృష్టి ఉండాలి, జ్ఞాన దృష్టి ఉండాలి, తపశ్శక్తి ఉండాలి, సాధన ఉండాలి. అది తపస్సుతోని సర్వే జన సుఖినో భవంతు. అందుకే ఒక్క ఇంటికి ఒక ఆవు ఉంటే ఆవు వల్ల ఆ పాలు, ఆ పెరుగు, వెన్న, నెయ్యి అనేటువంటి ఏ విధంగా మారుతుందో అట్లాగే మనిషి లోపల కూడా ఆ రోజు ఆవులు ఎన్ని ఉండేనో ఇప్పుడు ఆవులు కరువైనవి, ఆవులు లేకుండా పోతున్నాయి. ఒక మందిరానికి ఒక ఆవైనా ఉండాలి. ఆవు యొక్క మూత్రము సంత్ రామరావు బాపు మహారాజ్ తీసుకొని నిద్రపోయేవాడు. కారణం, ఆవు యొక్క గోమాత నాకు తల్లి వెనుక తల్లి, ఆ గోమాతనే నాకు సర్వం. ఆ గోవు యొక్క గోవే ఆకృత సంతు, సంతులకు ఇష్టమైంది ఆవు. ఆవు యొక్క తత్వం ఏంటంటే ప్రతి దేవతకు కూడా ప్రీతి ఆవు పిడక, ఆవు మూత్రం. మహారాజ్ ఆయన మూత్రమే తాగి కూడా ఒక గంట రెండు గంటలు ఆయన నిద్రపోయేవాడు. ఎందుకు? ఆ మాత, ఏ గోమాత జగదంబ, ఈ తండలో ఏదైనా ఉంటే నా మీద కానీ మా యొక్క బంజారా సేవా సంఘ పరివారం మీద కానీ ఎటువంటి హాని జరగకుండా నువ్వు ఉన్నన్ని రోజులు వస్తుందా, ఆ తండ బాగుండాలని చెప్పాడు. అదే రామరావు బాపు మహారాజ్ చేసిన తపస్సు. అందుకే ప్రతి గుడి దగ్గర కూడా ఆయన గోమూత్రమే ఎక్కువ స్వీకరించేవాడు. లాప్సీ తీసుకొని బాదం కిస్మిస్ తీసుకొని కూడా ముందుకెళ్ళాడంటే సంతు రామరావు మహారాజ్ యొక్క తపస్సు అంత శక్తి.
रामराव महाराज की।
అందుకే ప్రతి ఒక్క నాయక్ కారబారిని, పెద్ద మనుషులను కూడా ఆ రామరావు మహారాజ్ అందరినీ గౌరవించేవాడు. ఈ రోజు పిల్లలు గౌరవిస్తున్నారా? పెద్దల పట్ల గౌరవం ఉండాలి. పెద్దలు చెప్పింది పిల్లలు వినాలి, తల్లిదండ్రులు చెప్పింది కొడుకులు వినాలి, గురువు చెప్పింది శిష్యుడు వినాలి. ఇది ధర్మం.
పెద్దలు చెప్పేటువంటి పెద్దలను గౌరవించు, పెద్దలని గౌరవిస్తూ ఉండు, తల్లిదండ్రులను గౌరవించు, తల్లిదండ్రుల సేవ చేయి, గురువుని గౌరవించు, గురు సేవ చేయి, నువ్వు త్యాగం చేయి, తపస్సు చేయి. అప్పుడు నీకు సాధన సాధ్యత సర్వం, నీకు సాధన కాందేం లేదు, సాధన ఖచ్చితంగా సాధించగలుగుతావు. అందుకే రామరావు బాపు మహారాజ్ ఎవరు వచ్చినా ఏది వచ్చినా ధర్మానికి నడవండి, నా పనేది నేను చేస్తాను, ఆ మందిరంలో ప్రతిష్ఠ చేస్తాను, ఆ కలశం పెట్టేశాను, కానీ మీరు కాపాడుకోండి, మీరు సదా రక్షించుకోండి. ఆ రక్షణే మనకన్నిటికీ మేలు జరుగుతుంది. అందుకే ప్రతి ఊరిలో ఒక భూ భూమాత ఉంటుంది, ఒక గోమాత ఉంటుంది, జన్మనిచ్చిన మాత ఉంటుంది, గంగామాత ఉంటుంది. పిడికెడేస్తే పుట్టెడిస్తుంది. ఎండిపోయిన గడ్డి తిని కూడా మంచి పాలిస్తుంది. మంచి అన్నం తిని మనం ఏం చేస్తున్నాం? ఎండిపోయిన గడ్డి తిని, దేవుడిచ్చిన గడ్డి తిని కూడా ఆవు మంచి పాలిస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? అందుకే మనం మంచి అన్నం తిని మంది మీద ఏడుస్తున్నాం. ఏడుపు బంద్ చేయండి. ఎదుటి వాళ్ళని నిందించకండి, ఎదుటి వాళ్ళని ఖరాబ్ చేయకండి, ఎదుటి వాళ్ళని దూషించకండి, దుర్గుణాలు నీలో బంద్ చేసుకోండి. అందుకే ఆవు లాంటి గుణం నీలో ఉంచుకోండి, భవానీ లాంటి గుణం నీలో ఉంచుకోండి, దేవగుణం నీలో ఉంచుకోండి, గురువు యొక్క గుణం నీలో ఉంచుకోండి. అప్పుడే మీరు మంచి మార్గంలో నడుస్తారని కోరుకుంటూ మా వానికి విరామం చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సంత సేవాలాల్ మహారాజ్ की తపస్వి రామరావు మహారాజ్ की.
జై, జై శంకర భగవాన్ की.